Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. రెండు దశాబ్దాల తర్వాత ఈసారి TDP జెండా పక్కా ఎగరబోతున్న నియోజకవర్గం ఇదే. ఇంతకీ ఏది ఆ నియోజకవర్గం? రెండు దశాబ్దాల తర్వాత ఎగరబోతుంది అనడానికి గల ప్రధాన కారణం ఏంటి అనే అంశాలను ఖచ్చితంగా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. సో ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదే విధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. ఇక విషయంలోకి వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ పరిస్థితి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాల తర్వాత చాలా ఘోర ఓటమి పాలైన సంగతి మనందరికీ తెలిసిందే. కేవలం ఇరవై మూడు స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళందరూ కూడా చాలా వరకు నిరుత్సాహంతో ఉండిపోయారు. సో ఇంతవరకు బాగానే ఉంది. కానీ అప్పటి నుంచి కట్ చేస్తే రెండు వేల ఇరవై మూడు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీలో విపరీతమైన జోషు, ఉత్సాహం ఆ కార్యకర్తల్లో ఉంది. సో దానికి గల ప్రధాన కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా తీరు అని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. సో తెలుగుదేశం పార్టీ పని అయిపోయింది అనుకున్న దశ నుంచి ఇవాళ తెలుగుదేశం పార్టీ అపారమైన శక్తిలాగా ఎదగటానికి గల కారణం వైసీపీ కార్యకర్తల అత్యుత్సాహం, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పైన దాడులు కావచ్చు, ముఖ్యంగా అధికారంలో ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేలు వాళ్ళు చేసే వ్యాఖ్యలు. సో ఇప్పుడు మనం చర్చించుకోబోయే నియోజకవర్గం ఇంతకీ ఏది అంటే ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కందుకూరు నియోజకవర్గం. ఈ కందుకూరు నియోజకవర్గ ప్రస్తుత ఎమ్మెల్యే ఎవరు అంటే Maheedhar Reddy గారు. ఆయన గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా చేశారు. ఆ తర్వాత వైసీపీలో కూడా ఎమ్మెల్యేగా కొనసాగుతూనే ఉన్నారు. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయిన ఘనత కూడా ఆయనదే. సో ఆయన గతంలో మంత్రిగా కూడా చేశారు. సో అటువంటి వ్యక్తి కందుకూరికి సంబంధించి ఎటువంటి డెవలప్మెంట్ ప్రాజెక్ట్ కూడా తీసుకురాలేదట. సో ఎటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు ఆయన చేయలేదట. సో మనకి ఇన్ఫర్మేషన్ అంతా ఏ విధంగా ఎట్లా సాధించామంటే మేము ఇప్పుడు పబ్లిక్ టాక్స్ చేస్తున్నాము. ఆ స్థానికంగా ఉన్న సమస్యలు ఏంటి, అక్కడ ఉన్న నాయకుల పరిస్థితి ఏంటి, అక్కడ ఉన్న ప్రజా సమస్యలు ఏ విధంగా క్లియర్ చేశారా, చేయలేదా, అసలు ఏ విధంగా ఉంటుంది అని చెప్పేసి మనం గ్రౌండ్ వర్క్ చేసిన నేపథ్యంలో ఇటువంటి వాస్తవాలన్నీ కూడా బయటకు వచ్చాయి. సో అక్కడ స్థానికంగా Maheedhar Reddy గారికి మంచి పట్టున్న వ్యక్తి అయితే ఆయన ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కానీ ఆ ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో స్థానికంగా ఎవరెవరైతే ఆ వ్యక్తులు ఉంటారో వాళ్ళకి ఏ సమస్యలు ఉంటాయో, సమస్యలు అంటే తాత్కాలికంగా ఉపశమనం ఇచ్చే సమస్యలకు పరిష్కారం అన్నమాట. అట్లాంటి వాటిని క్లియర్ చేయటం, వాళ్ళకి ఏదైతే దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలను పరిష్కరించడం కావచ్చు, వాటికి మాత్రం ఆ నిదానంగా పెండింగ్ పెట్టడం. సో ఇదే స్ట్రాటజీ అని ప్రతి ఎన్నికల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారట. సో ఈ నేపథ్యంలో తాత్కాలికంగా ఎవరికైతే ఉపశమనం కలుగుతుందో వాళ్ళు ఆటోమేటిక్ గా ఇక Maheedhar Reddy గారికి ఓటేయటం, అక్కడ లబ్ధులు పొందటం.
ఆయన అధికారం చేజిక్కించుకోవడం, ఇదే ప్రక్రియ కొనసాగుతూ ఉంది. సో ఇదే కాకుండా స్థానికంగా ఉన్న ఇంక ఎవరినైనా సరే ఆ క్యాడర్ని ఒకటి వాళ్ళకి ఏదైనా పనులు చేసి అంటే వాళ్ళకి తాత్కాలికంగా లబ్ధి చేకూర్చే విధంగా చేసేసి వాళ్ళ తన వైపు తిప్పుకోవడమో, లేదు తన అనుచర వర్గం ద్వారా వాళ్ళ దగ్గర నుంచి మరి ఏదో రకంగా వాళ్ళ దగ్గర నుంచి ఓట్లు రప్పించుకోవడం, ఇలా అనేక రకాలైన ప్రక్రియలు చేపిస్తూ ఉంటారట. సో దీంతో పాటుగా ఇప్పుడు వైసీపీకి ఎదురుగాలి వేస్తుంది. మరి స్థానికంగా ఉన్న నాయకుల పైన కూడా అసంతృప్తి ఉంది. దానికి గల కారణం ఏంటి అంటే ప్రజల్లోకి పెద్దగా అందుబాటులో ఉండకపోవడం. ఎప్పుడైతే అధికారం వచ్చిందో ఆ అధికారం వచ్చినప్పుడు మాత్రమే ఎమ్మెల్యే గెలుపొందిన తర్వాత ఆ ఒకసారి అందరికీ హాయ్ చెప్పేసి వెళ్ళిపోవడం, తర్వాత ఎన్నికలు వచ్చిన సమయంలోనే మరలా ప్రజల దగ్గరికి వెళ్ళటం, ఆ ఎన్నికలకు సంబంధించి ఇక ఓట్లు అడగటం, ఇదే ప్రక్రియ ఎక్కువ నియోజకవర్గాల్లో శాసనసభ్యులు చేస్తున్న ప్రక్రియ. సో ఈ ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే కూడా అదే కేటగిరీలోకి వస్తున్నారంటే సో ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత అనేది మూటగట్టుకున్నారు. మామూలుగా పార్టీ పైన వ్యతిరేకత, అదేవిధంగా స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే పైన వ్యతిరేకత, అదేవిధంగా ఆ ఎమ్మెల్యే లిస్టు కూడా అసంతృప్తుల జాబితాలో కూడా ఉంది మనం చేసిన లిస్టులో కూడా గమనించినట్లయితే. సో ఇది ఆయన పరిస్థితి. సో ఇంతవరకు ఇలా ఉంటే ఇప్పుడు ఆయన వెనకాల ఉన్న క్యాడర్, ఆయన అనుచరులే ఆయన పైన అసంతృప్తితో వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి జాయిన్ అవ్వాలి అని భావించారట. సో ఈ తరుణంలో ఎమ్మెల్యే Maheedhar Reddy గారు మరొక మైండ్ గేమ్ కూడా ఆడారు. అదేంటి అంటే నేను అటు వెళతాను, నేను తెలుగుదేశం పార్టీలోకి వెళ్దాము అనే ఆలోచనలో ఉన్నట్లుగా తన అనుచర వర్గంతో ఒక చర్చ. సో ఈ నేపథ్యంలో అనుచర వర్గాలు ఏమనుకుంటాయి, ఆయన నచ్చకే ఆయన వైఎస్ఆర్సీపీతో పాటుగా ఆయన వదిలేసి ఆ తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాలనుకుంటారు. ఇదే వ్యక్తి తెలుగుదేశం పార్టీలోకి వస్తే ఇంకా మేము ఎందుకు జాయిన్ అవుతాం తెలుగుదేశం పార్టీలో అంటే తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వకుండా ఆ కేడర్ను ఆపేయాలి అనే ఆలోచన ఒకటి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రాటజీ ఏదైతే ఉందో, నా దగ్గర ఉన్న వ్యక్తి నా పార్టీలు తప్ప వేరే పార్టీలకు వెళ్లకుండా చేయాలి అనే స్ట్రాటజీ. అదే స్ట్రాటజీని ఇప్పుడు Maheedhar Reddy గారు కూడా స్థానికంగా ఉన్న అనుచరుల్ని ఇక ఉంటే తన దగ్గరే ఉండాలి, పక్క పార్టీకి కూడా వెళ్లకుండా చేసే ప్రయత్నంలో భాగంగా అనుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఈ చెప్పిన అంశాలన్నీ కూడా తెరపైకి తీసుకొచ్చింది ఎవరు అంటే ప్రస్తుత కందుకూరు టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి ఇంటూరి నాగేశ్వరరావు గారు. సో ఈ ఇంటూరి నాగేశ్వరరావు గారే మరి ఏదైనా సరే అధికార పార్టీకి సంబంధించిన వ్యక్తులు, వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అనేది కదా ప్రతిపక్షాలు టార్గెట్ చేసి మరి చూసేది. సో ఈయన ఈ విధంగా అక్కడ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్యాదర్ చేయటం, ఆయన చేస్తున్న చర్యలు ఇవన్నీ కూడా. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఏదైతే వైసీపీ పట్ల వ్యతిరేకత, దాంతో పాటుగా ఎమ్మెల్యే మహీధర్ పట్ల ఉన్న వ్యతిరేకత, ఇవన్నీ కలిసి రెండు దశాబ్దాల తర్వాత ఖచ్చితంగా ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇప్పుడు ఎవరినైతే ఖరారు చేసిందో ఇంటూరి నాగేశ్వరరావు గారిని గెలిపించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. అయితే తెలుగుదేశం పార్టీ గతంలో గెలవకపోవడానికి కూడా మరొక కారణం కూడా ఉంది. మాజీ ఎమ్మెల్యే అయినటువంటి డి శివరాం గారు ఉన్నారు. ఆయన ఒక డాక్టర్ కూడా అనుకుంటాను, నాకు తెలిసి సబ్జెక్ట్ కరెక్షన్. సో ఆయన గత ఎన్నికల్లో కావచ్చు, దానికి ముందు కావచ్చు, కొన్ని కొన్ని అంతర్గత విభేదాల్లో తెలుగుదేశం పార్టీలో ఉన్న కారణంగా అప్పుడు తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఈ డి శివరాం గారు కూడా పెద్దగా మద్దతు తెలపకపోవడం అనేది కూడా తెలుగుదేశం పార్టీ వెనకబడిపోవడానికి ప్రధాన కారణమై ఉంటుంది. సో ఇప్పుడు ఈ నేపథ్యంలో ఏంటి అంటే డి శివరాం గారు కూడా ఈసారి తెలుగుదేశం పార్టీకి బలంగా పనిచేయాలి అని స్థానికంగా ఇప్పుడు ఎవరైతే అభ్యర్థిగా నిలబడబోతున్నారో ఆ ఇంటూరి నాగేశ్వరరావు గారు, ఆయనకి తన పూర్తి సహకారం కూడా అందిస్తాను అని చెప్పేసి ఆయన ఇవ్వడం అనేది తెలుగుదేశం పార్టీకి కలిసి వచ్చే అంశం. ఓ ప్రక్కన స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి Maheedhar Reddy గారి పైన ఉన్న వ్యతిరేకత, అదేవిధంగా అధికార పార్టీ పైన ఉన్న వ్యతిరేకత, ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఉన్న అంతర్గత కుమ్ములాటలు కూడా సమసిపోవడం, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి మరి రెండు దశాబ్దాల తర్వాత ఖచ్చితంగా ఈసారి జెండా ఎగరవేయటం ఖాయం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, శ్రేణులు, స్థానికంగా ఉన్న ఓటర్లు కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో మరి ఇటువంటి కరుడుగట్టిన వైసీపీ క్యాడర్ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో కూడా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయబోతుంది అంటే ఇక రాష్ట్రం మొత్తం కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా ఆలోచించవలసి ఉంది. సాధారణంగా ఒక నియోజకవర్గంలో ఎలా ఉంటుందంటే ఒకసారి ఆ పార్టీ, ఒకసారి ఈ పార్టీ గెలవచ్చు, ఇంకొన్ని చోట్ల ఒకటే పార్టీ కంటిన్యూస్ గా గెలవచ్చు, కొన్ని చోట్ల క్యాండిడేట్ని బట్టి గెలవచ్చు. అయితే ఈసారి పరిస్థితి ఏ విధంగా ఉంది అంటే మనం చూస్తే ఆ లిస్టులో వంద మందిని లేదా ఎనభై మందిని అభ్యర్థుల్ని వైసీపీ క్యాండిడేట్లే మారుస్తున్నారంటే డైరెక్ట్ గా ఆ ప్రాబ్లం అంతా కూడా అధిష్టానం నుంచే ఉంది, పరిపాలన లోపం ఉంది అని చెప్పి చాలా మంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేలు ఎంత కొంత క్రెడిబిలిటీ ఉంటే ప్రజలు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది వైసీపీ వాళ్ళకి. ఇప్పుడు స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే పైన తీవ్ర వ్యతిరేకత, మామూలుగా వైసీపీకి మంచి స్వింగ్ ఉంటేనే ఇట్లాంటి వాళ్ళు గెలవడం అంతంత మాత్రం. ఇప్పుడు దానికి తగినట్టుగా వైసీపీ పట్ల వ్యతిరేకత ఉండి ఈ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల పైన తీవ్రమైన వ్యతిరేకత ఉంటే ఇక జగన్ గారు ఏదైతే గతంలో పడ్డ కష్టమంతా కూడా బూడిదలు పోసిన పన్నీర్ అయిపోతా ఉన్నది అనడంలో ఎటువంటి సందేహం లేదు. సో మొత్తం మీద ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కందుకూరు నియోజకవర్గంలో మరి రెండు దశాబ్దాల తర్వాత ఈసారి టీడీపీ జెండా ఎగరబోతుంది అని అని చెప్పేసి మనకు అందుతున్న తాజా సమాచారం. మరి చూద్దాం అది ఎంతవరకు సాధ్యపడుతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని కందుకూరు నియోజకవర్గంలో రెండు దశాబ్దాల తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా పక్కాగా ఎగరబోతుంది అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.